ఈ వీడియోలో మనము బుధగ్రహం యొక్క ఫలితాలు, బుధగ్రహం ఎక్కడ ఉంటుందంటే మన అరచేతిలో చిటికిన వేలు కింద ఉండేదాన్ని బుధగ్రహం అని అంటాము. అక్కడ స్థానంలో ఉంటాడు. బుధుడు మంచి చమత్కారం కలవాడు, పచ్చని కాంతి కలవాడు. జ్యోతిష్యం, వ్యాపారాలు, వేదాంత ధోరణి, వైద్యం, గణిత సంబంధమైన వాటికి విజయకారకుడు. ఇలా చేసేవాళ్ళు బుధుడు మీద చాలా బుధుడు అనేది వీళ్ళకి మంచిగా కలిసి వచ్చేవాళ్ళు. ఇలాంటి రంగాల్లో కలిసి ఉంటారు. ఈ గ్రహానికి చెందిన వారు అంత ఎత్తు అంత పొడవు కాకుండా మంచితంగా బలంగా ఉంటారు. వీరు మంచి తెలివితేటలు, విద్యా జ్ఞానం కలవారు. ముఖ్యంగా వైద్యం, గణితం, సైన్యం రంగంలో చాలా మంచి పేరు, వాళ్ళు బాగా ఆరితేరిన వాళ్ళు అవుతారు. శాస్త్రకారులుగా, జ్యోతిష్య పండితులుగా పేరు పొందుతారు. చాలామంది వ్యాపారాల్లోనే స్థిరపడటం జరుగుతుంది. వీరిలో చాలామంది బహుభాష పండితులు అవుతారు. వీరు చాలా ఓర్పు కలవారు. ఎలాంటి కష్టం వచ్చినా తెలివితేటలతో కష్టాలని, విషమ సమస్యల్ని అధిగమిస్తారు. ఎదుటి వారిని ఆకర్షించగలుగుతారు. మంచి మాటాకారులు. ఎదుటి వారి మనోభావాన్ని వెంటనే గ్రహించగలరు. వ్యాపారంలో ఎప్పటికప్పుడు నూతన వాటిని అవలంబిస్తూ మంచి లాభాలు పొందుతూ ఉంటారు. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తూ ఉంటారు. హస్త సాముద్రిక ప్రకారం అరచేతి వేలు కునదరి ఉండి బుద్ధ గ్రహస్థానం ఉన్నతంగా ఉంటే మంచి తెలివితేటలు, సాహస లక్షణాలు కలిగి ఉంటారు. ఏ పనిలోనైనా అవగాహన కలిగి సులువుగా అన్ని పనులు తెలుసుకుని వ్యవహరిస్తూ ఉంటారు. వీరు ఎప్పుడు ఉత్సాహంగా ఏదో పనిని చేస్తూనే ఉంటారు. కొన్ని ప్రత్యేకత గల పనుల్ని వీరు కష్టపడి సాధిస్తారు. ఆ పనుల ద్వారా ఇతరులకు మార్గదర్శకులుగా అవుతారు. వీరిలో కొంతమంది మతపేక్ష కలిగి మత సంబంధమైన పనులను ప్రచారాలుగా నిర్వహిస్తూ ఉంటారు. అనుభవపూర్వకంగా ఇతరుల నుంచి మంచి సలహా తీసుకుంటారు. గ్రహస్థానం విపరీతంగా ఉంటే అన్ని విషయాల్లో అతిగా ప్రవర్తిస్తూ ఉంటారు. కొన్ని ఆటంకాలకి గురవుతారు. గ్రహస్థానం హీనంగా ఉంటే వీరి ఆలోచనలు తక్కువ, వీరి ప్రణాళికల్ని తప్పుదోవలు పట్టిస్తాయి. అరచేయి శంఖాకారంగా ఉండి బుధు గ్రహస్థానం ఉన్నతంగా ఉంటే క్రమబద్ధకమైన జీవితానికి అలవాటు పడి ఉంటారు. ఎటువంటి మానసిక ఒత్తిడులు లేకుండా ప్రశాంతంగా ఉంటారు. వీరు వైద్య రంగంలోనూ గణిత రంగంలోనూ బాగా రాణించగలరు. రచయితలుగా, ఉపన్యాసాలుగా కూడా వ్యవహరిస్తూ ఉంటారు. బుధ గ్రహస్థానం విపరీతంగా ఉంటే మేధావులు అవుతారు. ఏ పనిలో అయినా సులువులు తెలుసుకుని వెంటనే ఆ పనిని పూర్తి చేయగల సమర్థులు. వీరు ప్రజల కోసం కార్యాలు చేస్తూ ఉంటారు. సంఘంలో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. బుధ గ్రహస్థానం హీనంగా ఉంటే తెలివితేటలు, ప్రతిభ ఉన్నా కానీ శ్రద్ధ లేని వారు, నిర్లక్ష్య స్వభావం కలవారు, అంటే చెడు అలవాట్లకి లోనై పతనమవుతూ ఉంటారు. అరచేయమందు చెంచా ఆకారాన్ని కలిగి బుధ గ్రహస్థానం ఉన్నతంగా ఉంటే మంచి ఆశయాలు కలిగి ఉంటారు. వీరు ఆశయాలను సమర్థ కలవారు వివరించి స్తోమత లేకపోయినా పక్క వారి ద్వారా ఆ కార్యాలని నెరవేర్చుకుంటూ ఉంటారు. నిస్వార్థ పరులు, సమాజ సేవ కోసం పాటుపడుతూ ఉంటారు. బుధ గ్రహస్థానం విపరీత స్థాయిలో ఉంటే మొండి పట్టుదల, ధైర్యం కలిగి ఉంటారు. ఏ సాహసానికైనా వెనుకాడరు. సాహసవంతులుగా గుర్తించి పొందుతారు. బుధ గ్రహస్థానం హీనంగా ఉంటే విచక్షణ జ్ఞానం లేనివారు. ఏ పని మీద శ్రద్ధ చూపించరు. జీవించాలి కాబట్టి ఏదో ఒక పనిని అవసరమైతే వరకే చేస్తారు. భవిష్యత్తులో లేని వారు అవుతారు. అరచేతి ఆకారం చతురస్కారంగా ఉండి బుధగ్రహస్థానం ఉన్నతంగా ఉంటే కొన్ని రంగాలలోనూ ప్రజ్ఞావంతులు అవుతారు. ముఖ్యంగా కళలకు సంబంధించిన ఏదో ఒక శాఖలో ఉన్నత స్థానాన్ని పొందుతారు. శాస్త్రకారులు, ఇంజనీర్లు, డాక్టర్లు మంచి పేరు పొందుతారు. బుధ గ్రహస్థానం విపరీతంగా ఉంటే మేధావులే అయినా మతిస్థిమితం లేని వారిలా ఏదేదో ఊహించి ఏదో జరగక నిరుత్సాహంగా పడుతూ గడిపేస్తూ ఉంటారు. చెడు ఆలోచనతో కొన్ని కార్యాలని నష్టపోవటం జరుగుతూ ఉంటుంది. బుధ గ్రహస్థానం హీనంగా ఉంటే వీరు సాధారణంగా చపల చిత్తులు, అంటే ఏది ఆలోచించరు, తటపటాయిస్తూ ఉంటారు. ఒక నిర్ణయానికి రారు, దేని మీద నిలకడ ఉండదు. ఏ పనిని శ్రద్ధగా ప్రారంభించినా మధ్యలోనే దాన్ని వదిలి వేరే ప్రయత్నాలు ప్రారంభిస్తారు. జీవితంలో రాణించలేరు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.